ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఒకప్పటి బిచ్చగాడు. కట్ చేస్తే ఇప్పుడు అనాథలకు గాడ్ ఫాదర్ అయ్యాడు. ఇతని పేరే జాషువా. ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉన్న ఇతని స్టోరీ ఏంటో చూద్దాం. రైల్వే స్టేషన్లో పడుకునేవాడు. అక్కడ దొరికిన ఆహారం తినేవాడు. పోలీసులతో దెబ్బలు కూడా తిన్నాడు. అప్పుడే తనతో పాటు ఉన్న వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్నాడు. పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్ అవడం వల్ల చిన్నప్పుడే ఇంట్లో నుండి పారిపోయాడు. కానీ ఇంటికి వెళ్తే తప్ప ఏం చేయలేమని అర్థమయ్యి ఇంటికి వెళ్ళాడు. తన పేరెంట్స్తో చెప్పాడు అనాథలకు సేవ చేస్తానని. వాళ్ళ ఫాదర్ ఒప్పుకోవడంతో అక్కడి నుండి స్టార్ట్ అయింది తన జర్నీ. ముందు వైజాగ్లో ఒక అనాథాశ్రమంలో వర్క్కి జాయిన్ అయ్యి అలా మధ్యప్రదేశ్లోని భోపాల్ దగ్గర స్పార్టన్ అనే ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. ఫండ్స్ కోసం ఎవరి హెల్ప్ తీసుకోవడం ఇష్టం లేక తనే పీజే ఆక్వా ఫార్మ్స్ పేరుతో ఒక రొయ్యల్ బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో వచ్చిన ఇన్కంలో ఎయిటీ పర్సెంట్ సేవకే యూజ్ చేయాలని డిసైడ్ చేసుకున్నాడు. హైదరాబాద్లో రెండు ఆశ్రమాలు కూడా రన్ చేస్తున్నారు. ఎనిమిది మంది పిల్లలకు తన రైడర్ జోష్ ఫౌండేషన్ ద్వారా లక్షలు ఖర్చు పెట్టి మేజర్ హార్ట్ సర్జరీస్ కూడా చేయిస్తున్నారు. రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు ఇరవై దేశాలు తిరిగి అవసరమైన ప్రతి వాళ్లకు తను హెల్ప్ చేస్తున్నాడు. ఉగాండాలోని ఎవ్రీ ఇయర్ నూట ముప్పై మంది పేద పిల్లలకు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఈ ఇన్స్పైరింగ్ జర్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.